హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. వర్షం పడుతుంది. మిరపనారు చూసారా? మిరపనారు మొత్తం పురుగు అయితే తింటుంది. చూస్తే మొత్తం పురుగు అయితే లేదు. బ్యాగు తీసి పక్కన పెట్టి చూస్తే ఇక్కడ పెట్టాను బ్యాగు, ఈ రాళ్ళ పైన మధ్యలో ఈ ఇటుక కింద బాగానే ఉన్నిందండి. చూసారా, అంతా తిని ఎంత గ్రీన్గా అయిపోయిందో చూడు, మొత్తం తినేసింది అనమాట పురుగు. ఇలా చూసుకోవాలండి, పగులైతే మనకు కనిపించవు. ఇలా బ్యాగ్ అడుగు కిందికి కూడా వెళ్ళిపోతాయి పురుగులు. మిరపనారంతా తినేసింది చూసారా. చుక్కకూర కూడా, ఇది పాలాకు, సారీ పాలాకు కూడా పురుగు అనేది తినేస్తుంది అనమాట. ఉదయం చూస్తే ఆకంతా తినేసింది. నిన్న బాగుండింది మిరపనారు, ఈరోజు చూస్తే అలా అయిపోయింది అనమాట. చూస్తే దీని అడుగు బాగాన ఇటుకు దాంకొని ఉన్నిందనమాట, అడుగు భాగానికి వెళ్ళిపోయింది. అందుకే ఒకతూరి గమనించుకోండి. బ్యాగ్ ఇమ్మడే వచ్చేసి మొత్తం మిరపనారు మొత్తం తినేసింది పురుగు. అట్లా మనం చూసుకుంటూ ఉండాలి. ఇదైతే వర్షానికి చాలా బాగుంది. పేనుబంక ఆకుముడత తెగులు రాకుండా అంటే మనకు బాగా దిగుబడి అనేది వస్తుంది అన్నమాట మిరపకాయలు. ఇక్కడ చూసారా ఆకుముడత ఉంది. నేను వర్షంలో మెంతి పెట్టాను కదా, హార్వెస్టింగ్ కూడా చేశాను. ఇంకా అక్కడక్కడ కొంచెం మిగిలిపోయి ఉండదు. ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపించాలా అని నేను అనుకుంటున్నాను. ఇది వరకు కూడా నేను చాలా తూలు పెట్టాను. ఇది వచ్చేసి ఆలు, ఈ ఆలుగడ్డ పెట్టాను. పెట్టే లోపల ఇంకా ఇట్లా మొలకలు అయితే వచ్చేసాయి. కింద అయితే చాలా బాగా వచ్చింది. వాటరు ఎక్కువ ఉండిన దానివల్ల గడ్డ కుళ్ళిపోయిందనమాట ఇంతకుముందు ఒకతూరి ఆలుగడ్డ. కానీ ఫస్ట్ టైం నేను ఆలుగడ్డ పండించడంలో సక్సెస్ అయ్యాను. అప్పుడు నేను యూట్యూబ్ ఛానల్ మనకు లేదనమాట. ఆ తర్వాత ఎన్ని తూలు పెట్టినా పందికొక్కులు లోడేయడం అలా జరిగేది. ఈ తూరు అయితే వరిగిడ్డ అయితే పెట్టాను చూసారా. మొదట్లో ఇలా వరిగిడ్డ పెట్టాను చూడండి. మీరు కూడా అలాగే పెట్టండి. ఎక్కువ వాటర్ అయితే ఇవ్వద్దు. ఇది చెట్టు చిక్కుడు పూత అయితే చాలా బాగా వస్తుంది. మరువము అన్నపూర్ణ గారు మరువం పంపించండి అని అడుగుతున్నారు. ఎలా పంపాలో అర్థం కావడం లేదు. సీడ్స్ అయితే పంపగలను కానీ మరం ఎలా పంపాలో అర్థం కావడం లేదు. నేను పంపే లోపల అది మీకు వచ్చే లోపల వాడిపోతుందేమోనని ఆలోచిస్తున్నానండి.
చిక్కుడు బాగానే వస్తున్నాయి. అంటే ఒక 4 రోజుల నుంచి కోతులు ఈ పక్క రావడం లేదు, అందుకే ఇవి ఇలా ఉన్నాయన్నమాట. లేదంటే అస్సలు కోతులు అస్సలు ఉంచమండి. నేను ఏం వేసుకున్నా చాలా బాగా వస్తాయి మొక్కలు, కానీ కోతుల సమస్య నాకు ఎక్కువగా ఉంటుంది అన్నమాట. పందికొక్క సమస్య, కోతుల సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఇందులో కూడా మిరప మొక్క అయితే ఉంది, చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇది కూడా చెట్టు చిక్కుడు. టమోటా నారైతే మళ్ళీ పెట్టాను, ఖాళీ అయితే లేదు వేయడానికి. కుండీలు అయితే ఖాళీగా లేవన్నమాట. పొలంలో వేద్దాము అనుకుంటున్నా. మీకు వంకాయ ఎలా నేను సీడ్స్ డెవలప్ చేసుకుంటున్నాను ఇంకొక మారు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. చూసారా, ఆల్మోస్ట్ పండిపోయినాయి వంకాయలు. ఇటువైపు మెస్లో నేను చుట్టూ మెస్ కట్టి పెట్టాను. రెండు కాయలు, ఈ రెండు కాయలు మీకు చూపించాను కదా వీడియోలో, ఇంత ముందు వీడియోలో. అటువైపు కూడా ఒకటి ఉంది కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇందు లోపల అటువైపు కూడా ఒక కాయ అయితే ఉంది, ఇటువైపు రెండు కాయలు ఉన్నాయి. వీటిని కూడా చాలా ప్రయత్నం చేస్తాయి కోతులు లాగడానికి, కానీ చుట్టూ టబ్బుకు నేను మెస్ అనేది బిగించేసాను కదా, అందుకే అవి ఉండిపోయినాయి అన్నమాట. కోతులు పీక్కుండా ఇలా కాపాడుకుంటున్నాను నేను వంకాయలు సీడ్స్కి. ఇందులో కూడా ఇది దొండ విత్తనం పడింది చూసారా, కొనగంటి కూరలో. కొనగంటి కూర చాలా తెల్లగా వచ్చేసింది. ఎరువు అయితే వేయాలండి, ఎరువు ఇచ్చిన తర్వాత మనకు మళ్ళా గ్రీన్గా ఉంటుంది. ఇక్కడైతే చూడు ఎంత బాగుందో గ్రీన్గా కొనగంటి కూర. ఎరువు ఉంటే ఇట్లా ఉంటుంది అన్నమాట, బాగా గ్రీన్గా. ఇందులో వంగనారు కూడా ఉంది. నీళ్ళు అయితే నేను పెట్టలేదు, వర్షం పడుతూ ఉంది, ఆగిపోతూ ఉండాలి తుంపరగా పడి. తేమ అయితే లేదు, కొంచెం ఉన్న వాటర్ అనేది తడపాల. బచ్చలి కూర మొత్తం ఇలా కట్ చేసేసాను, చాలా చిన్న దాంట్లో చూసారా బచ్చలి వేసాను. తీగ అయితే ఎలా పారుకుంటూ పోయింది, చాలా వరకు వచ్చింది, నేను కట్ చేసేసాను చూసారా. మనం కిచెన్ కంపోస్ట్ మొక్కలకి చాలా బలం అండి. చూసారా, ఈ మొక్క క్యాప్సికమ్ అని అనుకుంటున్నా, వెడల్పుగా ఉన్నాయి ఆకులు, కానీ చూడాలా ఇది క్యాప్సికమా మిరప అనేది తెలియాలా. ఎందుకంటే విత్తనాలు పెట్టేస్తూ ఉంటాను ఓదురు కిచెన్ కంపోస్ట్లో అలా.
ఇది పొలంలో నాటుదామని చిక్కుడు పెట్టాను అనమాట. ఈ బ్యాగ్ బ్యాగ్ తీసుకెళ్ళి ఇట్లా భూమిలో పాతి పెడదాం అనుకొని పెట్టాను, కానీ అక్కడ వీలు పడలేదు. ఇక్కడే పూత కూడా స్టార్ట్ అయిపోయింది చూసారా. ఇంత చిన్న బ్యాగ్లో పూత కూడా వచ్చేస్తా ఉండ తీగ. కింద కానీ పెట్టింటే ఎంత అల్లుకొని పోయిందో చూసారా. పురుగు ఇట్లా కూడా ఉంటుందండి. పురుగు చూసుకుంటూ ఉండాలి మనము. ఇట్లా నలిపేయడమే. ఆకులు వెనక బాగాన ఇట్లా మొక్కలకి ఇట్లా ఇట్లా ఆకు ముడుచుకొని పోయింది కదా, చూస్తే ఇక్కడ పురుగు ఉంటే ఉంటుంది. ఇది చూడండి, చూసారా పురుగు కదా. ఇట్లా మనం మన మొక్కలకు మనం చూసుకుంటూ ఉండాలి. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. పురుగు అయితే మస్తు ఉన్నది మన గార్డెన్లో, కనిపించదు, అయినా మనం ఎతికి పట్టుకొని వాటిని చంపాల్సి ఉంటుంది. కొన్ని ఇప్పుడు మనము మందులు లిక్విడ్ అట్లా ఇవ్వలేము కదా, వర్షం పడుతూ ఉంటుంది, ఇవ్వలేము. ఇది వచ్చేసి కనకాంబరము, ఇదైతే పైనాపిల్. పైనాపిల్ కుచ్చి అయితే పెట్టాను. ఇప్పుడు ఇలా పెరుగుతూ ఉంది. ఎన్ని సంవత్సరాలకు కాయ అనేది వస్తుందో తెలియదు. Okay friends, bye.